యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాభివందనములండి. దేవుడు ఈ యొక్క ప్రాముఖ్యమైనటువంటి సమయంలో మరొక అవకాశాన్ని సత్యవాక్యం బోధించడానికి దేవుడు అనుగ్రహించి ఉన్నాడు. ఈ ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, సణుగువారు ఎలా నాశనము అవుతారు అనేటువంటి విషయాన్ని తెలియజేస్తున్నాను. నిర్గమకాండము పద్నాలుగో అధ్యాయం పది వచనంలో, ఫరో సమీపించుచుండగా ఇజ్రాయేలు కన్నులెత్తి ఐగుప్తులో తమ వెనుక వచ్చుట చూసి మిక్కిలి భయపడి యెహోవాకు మొరపెట్టిరి. అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యంలో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటికి రప్పించి మమ్మను ఇట్లు చేయనేలా? పన్నెండు వచనం, మా జోలికి రావద్దు, ఐగుప్తులు దాసులు అవుదమని ఐగుప్తులు మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తులో దాసులు మగుట మేలని చెప్పిరి. అందుకు మోషే, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగజేయు రక్షణను మీరు ఊరుక నిల్చుండి చూడుడి. మీరు నేడు చూసిన ఐగుప్తులను ఇక మీదట మరి ఎన్నడూను చూడరు. మోషే ఐగుప్తు వెళ్ళాడు, ప్రజలను తీసుకొని వస్తున్నాడు. ఈ యొక్క ఫరో సైన్యము ఎర్ర సముద్రం దగ్గరికి వచ్చేసరికి ఫరో సైన్యం కూడా వచ్చింది. ప్రజలు మోషే మీద గొనగటము స్టార్ట్ చేశారు. ఏమని సనుగుతున్నారంటే, మమ్మల్ని ఐగుప్తులోనే ప్రశాంతంగా బ్రతకనివ్వచ్చు కదా, దాని అర్థం అన్నమాట. ఐగుప్తులో ఉన్నటువంటి మమ్మలను ఇక్కడికి తీసుకొని వచ్చావు, ఆ శత్రువుల చేతిలో మేము చనిపోవటం కంటే ఆ దాసత్వంలో ఉండటం మంచిది కదా అని చెప్పి మోషేతో చెప్పారు. అంతేకాదండి, మా జోలికి రావద్దని కూడా అన్నాడు. మోషేని ఎదిరించారు వాళ్ళు. ఐగుప్తులకు దాసుల మగుదుమని ఐగుప్తులు మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. వాళ్ళు ఐగుప్తులో ఉన్నప్పుడు చెప్పారు మోషేకి, మీరు మా జోలి రావద్దు, మేము ఐగుప్తులోనే మేము వాళ్ళకు దాసులుగా ఉంటామని చెప్పారు. కానీ దేవుడు మోషేను పంపించి ఆ దాసత్వంలో నుంచి బయటికి రప్పించాలనుకున్నాడు. అయితే మోషే అన్నాడు, భయపడకుడి, యెహోవా మీకు నేడు కలుగచేయు రక్షను మీరు ఊరికే నిలుచుండి చూడుడి చూడుడి మీరు నేడు చూసిన ఐగుప్తులను ఇక మీదట ఎన్నడూ చూడరు. ఆ శత్రువులంతా, ఫరో సైన్యం అంతా ఐగుప్తు దేశంలోంచి వచ్చిన తర్వాత ఆ ఎర్ర సముద్రంలో వాళ్ళంతా చనిపోవడం చూస్తున్నారు. అంటే ప్రజలు సనగటం అనేది స్టార్ట్ చేశారండి. ఇదే నిర్గమకాండం పదహారో అధ్యాయంలో రెండో వచనంలో, ఈ అరణ్యంలో ఇజ్రాయేలీల సమాజం అంతయు మోషే అహరోనుల మీద సనిగెను.
ఇజ్రాయేలీలు ఎప్పుడూ సనగటమేనండి. ఒక మనిషి జీవితంలో ఆ మనిషి సనుగుతున్నాడు, గొనుగుతున్నాడంటే అతని హృదయము పరిపూర్ణమైనటువంటిది కాదు. వారి హృదయంలో పాపం ఉన్నట్టు, చెడు హృదయము కలిగినట్టు, ద్వేషం అనబడిన ఒక స్వభావము కలిగినటువంటి వారు మాత్రమే సనుగుతారు. సనగటాలు గొనగటాలు ఎవరిలో అయితే ఉంటాయో వారిలో ఇంకా పాపం ఉన్నట్టు, పాప స్వభావం ఉన్నట్టండి. మూడో వచనంలో ఇజ్రాయేలు మేము మాంసము వండుకొను వండుకున్న కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తిన్నప్పుడు యెహోవా చేతి వలన ఎలా చావకపోతిమి? ఈ సర్వ సమాజము ఆకలి చేత చంపుటకు ఈ అరణ్యంలోకి మమ్మల్ని అక్కడి నుండి తోడుకొని వచ్చితిరని వారితో అనగా, మేము అరణ్యములో ఆకలితో చనిపోతున్నాము, ఐగుప్తులో ఉంటే బాగా బ్రతుకుతున్నాము, భోజనం దొరుకుతుంది అని చెప్పి మరలా కూడా మోషే మీద చనగటం స్టార్ట్ చేశారు. వాళ్ళు ఎలా అంటే కుండల యొద్ద కూర్చొని తృప్తిగా ఆహారము తినుచుట తినేవాళ్ళము, ఈ అరణ్యములో మేము అన్నము లేక చనిపోతున్నామన్నాడు. మోషే ప్రార్థన చేయగా మన్నాను కురిపించి దేవుడు సమృద్ధిగా అన్నాను అన్నమును సమృద్ధిగా వారికి భోజనమును అనుగ్రహించాడు, మన్నాను కురిపించాడు. ఇదే నిర్గమకాండం పదిహేడో అధ్యాయం మూడో వచనంలో చూడండి. అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పికొని మోషే మీద చనుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను ద దప్పిచేత చంపుటకు ఐగుప్తుల నుండి ఇక్కడ తీసుకొచ్చితివి అనేది. వారు ప్రతిసారి ప్రతి అవసరమప్పుడు కూడా వీళ్ళ మీద మోషే మీద సనిగేటువంటి వాళ్ళు. ఒకటేంటి, ఐగుప్తు సైనికులు వెంటబడ్డారు. రెండు, భోజనము లేదు, మాంసం కాడ సనిగేవాళ్ళు. తర్వాత ఈ అరణ్యంలో నీళ్ళ చేత చనిపోతున్నామని సనిగేటువంటి వాళ్ళు. అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టినప్పుడు, ఈ ప్రజలు నేనేమి చేయుదును, కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురని. మోషే అన్నాడు దేవుడితోటి, ఈ ప్రజలంతా నన్ను రాళ్లతో కొట్టి చంపేలాగా ఉన్నది, నేను ఈ ప్రజల్ని ఏం చేసేదను, వీళ్ళు నీళ్లు లేవని సనుగుచున్నారు నా మీద అన్నాడు. చూసారా మోషే ఎలా దేవునితో సమాధానం చెప్పాడో? ఈ ప్రజలందరూ నన్ను రాళ్ళు రాళ్లతో కొట్టి చంపేలాగా ఉన్నారు వీళ్ళంతా. అందుకు యెహోవా, నీవు ఇజ్రాయేల్ పెద్దల్లో కొందరిని తీసుకొని ప్రజలకు ముందుగా పొమ్ము, నీవు నదిని కొట్టి నీ కర్రను చేత పట్టుకోమనను. ఇదండి. అంతేకాకుండా మరలా వాళ్ళు గొనగటం స్టార్ట్ చేశారు చూడండి. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం నాలుగో వచనంలో, వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసపేక్ష అధికముగా కనపరుచుగా ఇజ్రాయేలు మరలా ఏడ్చి మాకెవరు మాంసము పెట్టెదరు. బానిసత్వంలో ఉన్నారు, ఐగుప్తులో ఉన్నారు, వీరు మరలా సనగటము మొదలుపెట్టారు. ఏమని? మాకు ఎవరు మాంసము పెట్టెదరని సనిగారు. పాపంలో జీవించుతున్నారు, రక్షణను మర్చిపోయారు, దేవుణ్ణి తృణీకరించారు. వీరు వీరు దేనికోసము? మాంసము కోసము గొనుగుచున్నారు. ఐదో వచనం చూడండి, మళ్ళీ ఏమంటున్నారు? ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలను, దోసకాయలను, కూరకాయలను, ఉల్లిపాయలను, తెల్లగడ్డలను జ్ఞాపకం వచ్చుచున్నాయి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మచిల్లెను. వీళ్ళు మళ్ళా గొనగటం స్టార్ట్ చేశారు. ఏమని? మేము ఐగుప్తులో ఉన్నప్పుడు చేపలు, కీరకాయలు, దోసకాయలు ఇవన్నీ గుర్తొస్తున్నాయి. అక్కడ ఐగుప్తులో తిన్నవన్నీ గుర్తొస్తున్నాయి. ఇక్కడ మాకు మాంసం ఎవరు పెడతారని సొమ్మసిల్లెను వారు గొనగటం స్టార్ట్ చేశారు. అంటే మనిషి జీవితంలో ఈ గొనగటము అనటం వలన మనుషులు నాశనానికి అంతమే. అది గొనగకూడదు. వీరు గొనగిందల్లా ఐగుప్తులో నుంచి వచ్చేటప్పుడు భోజనము కోసము, అన్నము కోసము, మాంసము కోసము, నీళ్ళ కోసము గొనుగుతారు. అసలైన రక్షణను కోల్పోతారు ప్రజలు. మీరు అప్పుడప్పుడు చూడండి, చాలామంది కూడా అలాగే గొనుగుతుంటారు. సంఖ్యాకాండం పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో కూడా, నాకు విరోధముగా సనుగుచు ఈ చెడ్డ సమాజమునకు నేను ఎంతవరకు సహింపవలెను? ఇజ్రాయేలీలు నాకు విరోధముగా సనుగుచున్న సనుగులు వినియున్నాను. దేవుడు అంటున్నాడు, వీళ్ళందరూ నాకు విరోధముగా సనుగుచున్నారు, ఈ చెడ్డ సమాజమును నేను ఎంతవరకు సహింపవలెను? దేవుడు మోషేతో అంటున్నాడు, ఎంతవరకు నేను సహించాలి? వీరంతా నా మీద సనుగుచున్నారు, వీరు నాకు విరోధముగా సనుగుచున్నారు. నీవు వారితో యెహోవాకు ఏదనగా నా జీవముతోడు మీరు నా చెవిలో చెప్పినట్టు నేను నిశ్చయముగా మీ ఎడల చేసేదను. ఏం చేస్తా అన్నాడు? ఇరవై తొమ్మిదో వచనం, మీ శవములు ఈ అరణ్యములో రాలును. చూడండి, మీ శవములన్నీ కూడా అరణ్యంలో రాలిపోతాయి. మీ లెక్క మొత్తము చొప్పున మీలో లెక్కింపబడిన వారు అందరూ, అనగా ఇరవై ఏండ్లు మొదలుకొని పైప్రాయము కలిగిన విరు కలిగిన నాకు విరోధముగా సనిగిన వారందరూ రాలిపోదురు. ఇరవై ఏండ్లు మొదలుకొని పైన ముని మురిగినటువంటి వారు, సనిగినటువంటి వారు, గొనిగినటువంటి వారందరూ కూడా ఈ అరణ్యములో రాలిపోవుదురు. సనగటం వలన వాళ్ళకి ఏమొచ్చింది? నాశనం వచ్చింది, మరణం వచ్చింది. అరణ్యములో అందరూ రాలిపోదురు అని చెప్పాడు. దేవునికి విరోధముగా చాలామంది ఉంటారు. సత్యవాక్యం బోధిస్తుంటే సనుగుతారు, వారికి నాశనం వచ్చిందని అర్థము. సత్యవాక్యము బోధిస్తే గొనుగుతుంటారు, ఏ David Paul ఏంటే ఇలా తిడుతుంటాడు. మళ్ళీ సత్యం ఎలా ఉంటుందండి? సత్యము కఠినంగా ఉంటుంది.
సత్యము చల్లగా ఉండదు, కఠినంగా ఉంటుంది. సత్యం బోధించే వాళ్ళ మీద గొనుగుతారు. అందుకే వాళ్ళందరూ కూడా గొనగటం వల్ల అరణ్యంలో చనిపోయారు. యేసుప్రభువారి మీద కూడా సనిగారండి. చూడండి యోహాను సువార్త ఆరో అధ్యాయం నాలుగు నలభై ఒకటి వచనంలో, కాబట్టి నేను పరలోకం నుండి దిగి వచ్చిన ఆహారమని ఆయన చెప్పినందున యూదులు ఆయన్ను గూర్చి సనుగుచూ, ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా? ఏమంటున్నారండి? యేసుప్రభువారిని ఏమన్నాడు? నేను పరలోకంలోంచి దిగి వచ్చిన ఆహారమునని ఆయన చెప్పినందున ప్రజలందరూ ఏమంటున్నారు? యూదులు ఆయన చలుగుచు ఈయన యోసేపు కుమారుడైన యేసు కాడా అంటున్నారు. నలభై రెండు వచనం, ఈయన తల్లిదండ్రులు మనం ఎరుగుము కదా, మనం ఎరుగుదుము కదా, నేను పరలోకంలో నుండి దిగి వచ్చున్నానని ఈయన ఎలాగూ చెప్పుచున్నాడన్నది. నలభై మూడు వచనం, అందుకు యేసు మీలో మీరు సనుగు కొనకుడి. యేసు ప్రభువారు దేవుడని, దేవుని కుమారుడని బైబిల్లో రాయబడితే ప్రజలు సనగటం మొదలుపెట్టారు. నమ్మక విశ్వాసం ఉంచలేక గొనగటం మొదలుపెట్టారు. అందుకని వీరు ఆధ్యాత్మికంగా చనిపోయారు, నాశనమైపోయారు. అందుకే యేసునందు విశ్వాసం ఉంచువాడు విశ్వాసం ఉంచువాడు నశింపక నిత్య జీవము. విశ్వాసం ఉంచని వారందరూ నాశనమైపోతారు. సనుగు వారందరూ కూడా అలాగే అవుతారు. చివరిగా ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక రెండో అధ్యాయము పద్నాలుగు పదహైదులో, మీరు మూర్ఖమైన వక్రజన మధ్య నిరపరాధులుగాను నిష్కలంకులుగాను అనిందులుగాని దేవుని కుమారులగునట్లు సగు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడే. ఏం చేయాలంట? సనుగులు సంశయములను ఆపి సమస్తమును చేయమని. ఇదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదో అధ్యాయం తొమ్మిదో వచనంలో, మనము ప్రభువును శోధింపకుందుము వారిలో కొందరు శోధించి సర్పము వలన నశించిరి. మీరు సనుగకుడి, వారిలో కొందరు సనిగి ఏమయ్యారంట? సంహారకుని చేత నశించిరి. ఇజ్రాయేల్ అందరూ కూడా సనిగి నశించిపోయారు, మీరు సనగకుడి అని చెబుతున్నాడు పౌలు గారు పత్రికలు రాస్తూ. అందుకని సహోదరులరా, సత్యం బోధించేటప్పుడు సనుగకూడదని బైబిల్ చెబుతుంది. చివరిగా అపోస్తుల కార్యం ఆరో అధ్యాయం ఒకటి వచనం చూడండి. ఆ దినములలో సంఖ్య విస్తరించుతున్నప్పుడు అనుదిన పరిచర్యలు తమలోని విధవరాండ్రు చిన్న చూపు చూసిరని హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడు యూదులు సనుగసాగిరి. వీళ్ళు ఎప్పుడైతే హెబ్రీ హెబ్రీయుల మీద గ్రీకు భాష మాట్లాడేటువంటి యూదులు సనిగినప్పుడు పేతురు అంటున్న, అయ్యా మేము వాక్యము బోధించుట మాని మీకు ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. వీరు ఎప్పుడైతే గొనిగారో, ఈ సనిగారో, అపోస్తులు ఏం చెప్పారంటే, మేము వాక్యము బోధించుట మాని మీకు ఆహారము పంచిపెట్టుట యుక్తము కాదు. మీలో మంచి సాక్ష్యము కలిగినటువంటి వారు, పరిశుద్ధాత్మను పొందినటువంటి వారు ఏడుగురిని ఏర్పరచుకోమనగా, వారు ఏడుగు ఏడుగురిని ఏర్పరచుకొని అపోస్తులు ఎదుట నిలబెట్టినప్పుడు వారు ప్రార్థన చేతులు ప్రార్థన చేసి చేతులు ఉంచగా అప్పుడు వారు కృపావరాలు పొందారు.
ఈ కార్యక్రమం ఎందుకు జరిగింది అంటే వారు సనగటం వలనే. అందుకని సనగటం అనేది దేవుని యొక్క ఉద్దేశం కాదు. కొరహు కుటుంబాన్ని ఏమి భూమి మింగింది దేనికి? సనగటం వలనే. సనగటము ఎందుకు సనుగుతున్నాడంటే నాశనము దగ్గరికి వచ్చి సనుగుతున్నాడు అన్నటువంటి విషయాన్ని తెలుసుకోండి. యేసుప్రభు వారు బోధించినప్పుడల్లా సనిగారు, అపోస్తుల మీద సనిగారు. సత్యవాక్యం ఎవడు బోధిస్తాడో వాడి మీద సనగటమే. అసత్యము, పిట్టకథలు పిట్టకథలు అబద్ధాలు, అసత్యాలు, మోసకరము, గారడి ఇవన్నీ చేస్తే ఆహా ఏం బోధిస్తున్నాడని చెబుతారు. సత్యవాక్యము, లేఖనాలు ఇలా ఉండవని బోధిస్తే ఆ బోధించిన వాడి మీద వీరు సనగటం మొదలు పెడతారు. అది ఎందుకు వీరు సనుగుతున్నారంటే వారికి నాశనం వచ్చి మరణము వచ్చి సనుగుతున్నారన్నటువంటి విషయాన్ని మీరు తెలుసుకోండి. సత్యవాక్యం తెలుసుకోండి, సత్యవాక్యం నేర్చుకోండి. అందరికీ శుభములు. ఆమేన్.